భార్యా బిడ్డలు, మిత్రులు, సహచరులు వీరెవ్వరూ ఎల్లకాలము ఇష్టమైన కోరికలు తీర్చలేరు. అలాగని వారిని కేవలం జాలిపడి వదిలేయకు. వారిలో సమస్త సుఖాలను ఎంతో కొంత సంతోషంతో నీకోసం వెచ్చించే భక్త శ్రేణి ఒకటి ఉంది. వారిని నీవు కాపాడాలి. కానీ నీవు వారిని కాపాడకుండా డబ్బు బాగా కూడబెడుతున్నావు. ఆ సంపదలను ఎవరికోసం దాచిపెడుతున్నావయ్యా? నీ భక్తులను ఆదుకొని రక్షించు శ్రీకాళహస్తీశ్వర అంటూ ధూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో ఆలు బిడ్డలు మిత్రులు హితులు ఇష్టార్థంబులీనేర్తురే వేళ వారిన్ భజింపజాలి పడకా విర్భూతమోదంబునం కాలం బెల్ల సుఖంబు నీకునిడ భక్త శ్రేణి రక్షింపకే శ్రీలెవ్వారికి కూడబెట్టెదవయ్యా శ్రీకాళహస్తీశ్వర ఆ ఆ అంటున్నారు.